నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ రాణి.
ఇంటికి దిష్టి తగలకుండా, వాహనాలకు దిష్టి తగలకుండా గుమ్మడికాయతో తీస్తూ ఉంటారు.
అవును, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
అది
అందువల్లనే మనం ఒక వాహనం కొనుక్కున్నాం, దానికి దిష్టి పెట్టేశారనుకో వీడు వెళ్ళి గుద్దు పడేస్తాడు.
అవును గురుగారు,
నెక్స్ట్ ఇల్లు బ్రహ్మాండంగా కట్టుకున్నాం. ఇల్లు బ్రహ్మాండంగా కట్టుకున్నాడు. ఒక ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు ఒక సీఎంగా ఉన్నప్పుడు పాపం ఒక ఒక బాగా ధనవంతుడు పిలిచాడట. పిలిచినప్పుడు ఆ ఆ ధనవంతుడి యొక్క ఇల్లుని చూసి ఆ రా ఆ రాజకీయ నాయకుడి యొక్క కళ్ళు పుట్టినాయి. నాకే లేదు ఇంత ఇల్లు, ఇంత అద్భుతంగా కట్టాడా అని తర్వాత కాలంలో అతను చాలా ఇబ్బంది పెట్టాడని మనకి కథలు కథలుగా చెప్పుకునేవారు. అంటే ఆ ఇంటికి అలా ఉంటుంది, ఇంటికి దిష్టి తగులుతుంది. మనం ఏం చేస్తాం, ఇల్లు కట్టి అందరినీ పిలుస్తాం పబ్లిసిటీ బిల్డప్కి.
అవును అవును తగులుతుంది.
మరి నరదృష్టి రాకపోతే ఎట్లా? అందుకోసం ఏం చేయాలంటే అమ్మా, ఈ యొక్క కుడుములు అలాగే నవధాన్యాలు తీసుకొని మనం గృహప్రవేశ సమయాల్లో, గృహారంభ సమయాల్లో వేస్తాం. ఆల్రెడీ నరఘోషని మనం తగ్గించడానికే మనం చేసేస్తాం. ఆ తర్వాత చక్కగా ఈ యొక్క బూడిద గుమ్మడికాయని పసుపు రాసేసి అమ్మవారి దగ్గర నిద్రింపజేసిన దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మనం ఇంటికి కట్టడము. అలాగే నల్ల జీడి గింజలు, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు, ఇవన్నీ కూడా గవ్వాలు ఒక తీగ కట్టేసి మనం నర నర దృష్టికి పెడతాం. ఇక యంత్రాలు కూడా పెడుతున్నారు, దృష్టి కన్ను అనే దృష్టి యంత్రం అని పెట్టుకుంటున్నారు.
అవును గురుగారు, ఈవిల్ I అని ఈ మధ్య మెడలో వేసుకుంటున్నారు, కార్లకు తగిలించుకుంటున్నారు.
తర్వాత చక్కగా అవును అవును అవును. అసలు ఒక కృష్ణస్వామి అని ఒక బ్యాంక్ మేనేజర్ ఉండేవాడు, ఆంధ్ర బ్యాంక్ మేనేజర్. అతనికి ఇంత పెద్ద దండ వేసుకొని వచ్చాడు. ఏమిటి నాయన ఈ దండ అని అడిగారు, నల్లని దండ. అదేంటో తెలుసా, గేదెకి గేదె వెంట్రుకలతో తయారు చేసిన దండ వేసుకున్నాడు ఆయన. అది ఎవరికి వేస్తామంటే గేదెలకి, పశువులకు కూడా నరదృష్టి కలుగుతుందని పశువుల దండ అమ్ముతారు మన పూజా స్టోర్స్ లో బయట.
అవును అవును
అది వేసుకున్నాడు, ఎవరో చెప్పారని చెప్పి.
అదే
అంటే అంత నరదోషం ఉంది అని. నరఘోష అనేది ఖచ్చితంగా ఉంటుంది, అది మనల్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు దానికి బాగా అర్థం అవ్వాలి అని అంటే, ఒక ట్రైన్లో మేము వెళ్తున్నాం ఒక రోజున. వెళ్తున్నప్పుడు జన్ బాంబే వెళ్తున్నాం. సరే, వచ్చిన వాళ్ళకి టికెట్లు లేవు, అప్పుడు సరదాగా వెళ్తున్నాం. కాబట్టి నా స్టూడెంట్ ఏజ్లో అప్పుడు సంగతి చెప్తున్నా. జనరల్ బోగి ఎక్కాం. ఎక్కిన తర్వాత అంతా ఫుల్ రష్ అనమాట ఆ రోజు. అక్కడే కూర్చున్నాం సరదాగా. మేము రైల్వే వాళ్ళం కాబట్టి మాకు we enjoy crowd, జనం ఉన్నప్పుడు. అలాగే అది వెళ్ళినప్పుడు రాజకీయ నాయకుడు పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళ ఇంటికి రోజు మన కవితకి ఇంటర్వ్యూ చూడు, రోజు మా ఇంటికి జనాలు వచ్చినప్పుడు వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ హడావిడి ఆ సందడిలో పెరిగాం అని చెప్తారు వీళ్ళు, ఎవరు షర్మిల అయినా కవిత అయినా వీళ్ళంతా. సో ఆ విధంగా రైల్వే వాళ్ళం కాబట్టి అక్కడ కూర్చుంటే మా వాడు ఏం చేశాడు, ఎయిట్ థర్టీ అయింది ట్రైను, బిర్యానీ ప్యాకెట్ ఇలా ఓపెన్ చేశాడు. అసలు ఆ ట్రైన్ ఎక్కడి నుంచి వస్తుంది, కలకత్తా నుంచి వస్తుంది. ఆ ట్రైన్లో ట్రావెల్ చేసే వాళ్ళు జనరల్ బోగిలో రోజున్నర నుంచి ఆల్రెడీ ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళకి ఆకలి ఆకలి అసలు తిండే దొరకదు ట్రైన్లో.
ఆకలి.
వీడు ఆ టైంలో బిర్యానీ ప్యాకెట్ తీయగానే ఆ వాసనకి వీళ్ళ కళ్ళన్నీ వాటి మీద పడ్డాయి. ఒరే నరఘోష తగులుతుందిరా నీకు, అరగదురా ఇది నీకు అన్న.
అవును గురుగారు,
వాడు ఏం పట్టించుకోలే, ఏం తిన్నాడు. తిన్న తర్వాత మర్నాడు మార్నింగ్ నుంచి విరోచనాలు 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 ఇక్కడ వెంటనే ఇమ్మీడియట్గా.
ఆ అవును గురుగారు, వింటూ ఉంటాం, నీకేదో దిష్టి తగిలింది అందుకే విరోచనాలు అవుతున్నాయి.
అదనమాట. అందువలన ఈ నరదృష్టి తగిలినప్పుడు మనకి తలనొప్పులు, అనీజీగా ఉండడము, విరోచనాలు రావడము, నీరసాలు అయిపోతుంది, అయిపోతుంది గ్యారంటీగా అయిపోతుంది కదమ్మా, అంతే కదా.
అంటే జరిగే మంచి కూడా ఆగిపోతుంది అంటారు, అది కూడా నిజమంటారు?
పుల్లలు పెట్టడం అంటాం. ఇప్పుడు జరగబోయేదానికి ఇప్పుడు మోషన్స్ పట్టుకునే వాడికి ఫర్ ఎగ్జాంపుల్ మానవ భాషలో మాట్లాడుకుందాం, వాడు ఎక్కడికో వెళ్ళాలా, స్పీచ్ ఇవ్వాలా, లేకపోతే ఏదో పూజ చేయాలా పంతులు గారు. ఇక్కడ మోషన్స్ వస్తుంటే ఇంకేం పూజ చేస్తాడు? మోషన్కి వెళ్ళినప్పుడల్లా మళ్ళీ స్నానం చేసి మళ్ళీ పూజలో కూర్చోవాలి, మళ్ళీ టెన్ మినిట్స్కి మోషన్ వస్తుంది, అయిపోయిందా లేదా? ఇన్ the same way జరగబోయేటటువంటి అదృష్టం కూడా మనకి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇదంతా నెగిటివ్ ఎనర్జీ అనమాట. దీని అంతటికీ పరిష్కారం ఒకటే, గుమ్మడికాయ ఒకటే. ఆ గుమ్మడికాయని ఇంటికి కట్టుకున్నప్పుడు కూష్మాండ దేవతలు నవదుర్గల్లో ప్రథమం శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం. కూష్మాండ దేవతని మనం పూజ చేస్తాం. అలాగే దిష్టి పట్టినటువంటి ఇంటికి మనం గుమ్మడికాయ, సూర్య గుమ్మడికాయతో, ఎర్ర గుమ్మడికాయతో హారతిస్తాం. అలాగే గుమ్మడికాయను పగలగొట్టి అటొకటి ఇటొకటి వేసి పసుపు కుంకాలు వెయ్యాలి. అంతేకాదు నిమ్మ నింబు బలి ఇవ్వాలి. నిమ్మకాయలు పదకొండు తీసుకుని వాటిని నిమ్మకాయని గడప గడప దగ్గర మనం కట్ చేసి పెట్టాలి. అలాగే నిమ్మకాయని మనం మనిషికి ఈ దిష్టి తీసేసి పక్కన పడేస్తాం. అయితే ఇక్కడ కొంతమంది కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే దిష్టి తీసేసి నాలుగు రోడ్ల మధ్యలో వేసేయండి అంటున్నారు.
అవును గురుగారు, అవును గురుగారు, పొరపాటున ఎవరైనా తొక్కితే
ఎంత తప్పమ్మా అది? అంటే అవతల తగ్గితే వాళ్ళకి వస్తుంది. అసలు సలహాలు ఇచ్చేవాళ్ళు వీళ్ళు చూడు ఎలా చెప్తున్నారు, మధ్యలో వేసేయండి వాళ్ళకి వెళ్ళిపోతుంది, మీరు ఇంకా మళ్ళీ బిల్డప్ తప్పు చేస్తున్నారు, మళ్ళీ బిల్డప్, మీరు మా కస్టమర్, మీ శ్రేయస్సు చూడాలి, అవతల వాడు ఎలా పోయినా పర్లేదని పిచ్చి వాగుళ్ళు వాగుతారు.
అవును గురుగారు, చాలా తప్పది.
ఇలాంటివి కుదరవు. మనము ఏ చెట్టు దగ్గర ఎక్కడో తొక్కని చోట వేయాలి, లేదా నీళ్ళల్లో నదుల్లో వాటిలో వేయాలి. దానికి కూడా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను స్టూడెంట్ ఏజ్లో బాంబే జుహూ బీచ్లో మనకి మన iskcon temple ఉంది. జుహూ బీచ్లో ఒక గురువు గారు ఏం చేస్తున్నాడు, ఒక పంతులు గారు ఒక లైన్లో పది మంది నుంచోబెట్టి ఇలా దిష్టి తీస్తున్నాడు కొబ్బరికాయతో, పీచు వాళ్ళని గుమ్మడికాయ కొబ్బరికాయతో తీసేసి ఏదో గొయ్యి తీసి ఇసుకలోనే పాతున్నాడు.
అవును
వాడు ఏం చేస్తున్నాడో చూడాలని యాంగ్జైటీ కదా మనకి, మిగతా వాళ్ళని వెళ్ళొద్దన్నారు, దృష్టి దోషం తగులుతుంది నీకు అని.
అవును అవును
నేనేం చేసా, పుడుంగలాగా వెళ్ళి దగ్గరని చూస్తున్నాను వాడు ఏం చేస్తున్నాడు అని. ఏం చేయట్లేదు అతను, ఇలా అలా తీసేసి అందులో పాతున్నాడు. పాతుంటే నాకు అది చూశాను రెండు మూడు. ఇంటికి వెళ్ళగానే అప్పుడు దాకా మామూలుగా ఉన్నాను, జ్వరం వచ్చేసింది నాకు. మా ఆనందమార్గ ఆశ్రమంకి వెళ్ళేసరికి జ్వరం వచ్చేసింది. అంటే దాని ప్రభావం, ఇది నేనే ఎగ్జాంపుల్ కదా, డైరెక్ట్ చెప్తాను కదా, లేకపోతే నేను కూడా సైన్స్ స్టూడెంట్, నేను నమ్మను కదా ఒక ప్రొఫెసర్గా.
ప్రభావం ఉంటుందంటారు. అవును,
ఇవన్నీ ఉన్నాయి, కాకపోతే సైంటిఫిక్గా, రేషనల్గా, లాజికల్గా మనం చేసుకోవాలా.
ఖచ్చితంగా నమ్మాలి, వీటన్నిటిని ఫాలో కూడా అవ్వాలి.
నమ్మాలి కానీ నమ్మాలి కానీ డాగ్మాని ప్రోత్సహించకూడదు. మూఢనమ్మకాలని పెంచి పోషించేటటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు.
అవును.
సో సైంటిఫిక్గా చూడాలి, అటువంటి వాళ్ళే కాకుండా శాస్త్రంలో అయితే నరదృష్టి నరఘోష ఉంది. దీనికి పరిష్కార మార్గం ఇంటికి ఒంటికి ఇదేనమ్మా, మనిషికైనా పశువుకైనా ఒంటికి ఇంటికి కూడా ఇదే మార్గం, పరిష్కార మార్గం.
అలాగే గురుగారు ఒకటి విన్నాను, కాలికి నల్లదారం కట్టుకున్నా వెంటనే వచ్చి నీళ్ళల్లో ఉప్పు వేసి తలస్నానం చేసినా కూడా పోతుందంటారా? నిజమే అంటారా?
నా కాలికి ఇప్పుడు ఒకప్పుడు కట్టేవారు చూసావా, నేను ఒక వీడియో చెప్పాను, మా గురువు గారు వెంకటేశ్వరరావు గారు ఉన్నారనమాట, ఆయన చెప్పమన్నారు, మేము చెప్పాము, అంటే అది వాస్తవం. నేను దాంట్లో రీసెర్చ్ చేశాను. ఫైబర్ ఉంటుంది, చైనాలో కట్టే సిస్టమ్స్ అని చెప్పేసి మనకి ఉన్నాయి. సో ఫైబర్తో చేసినప్పుడు స్కిన్కి అది ర్యాపిడ్ అయ్యి ఒక స్టాటిక్ ఎనర్జీ అనేటటువంటిది ప్రొడ్యూస్ అవుతుంది, and it will be good for health అని చెప్పేసి కొన్ని సైంటిఫిక్ రీజన్స్తో ఈ యొక్క నల్ల తాడు కట్టుకోవాలా ఎడమ కాలికి అని నేను చెప్పాను. చెప్పిన తర్వాత అలా నాలా చాలా మంది చెప్పారు. ఆ తర్వాత ఆశ్చర్యపోయాను నేను, ఒక ఆరు నెలలు కూడా అవ్వలేదు అందరూ చెప్పి, ఎవరిని చూడు ఈ రోజున ప్రతి ఒక్కరికి నల్లతాడు ఫ్యాషన్ అయిపోయింది సరదాగా.
నల్ల అవును అవును అవును
నల్లతాడు నిజంగానే నలుపు చిన్న పిల్లలకి ఏం చేస్తామమ్మా మనం పుట్టిన తర్వాత వాళ్ళ హారతి అదే సాంబ్రాణి అంతా వేసిన తర్వాత నల్లని చుక్క పెడతాం, కాటుక పెడతారు.
చుక్క పెడతాం.
తల్లి శ్రీకృష్ణుడి సాంప్రదాయం, శ్రీకృష్ణుడు పుట్టినప్పుడు యశోదాదేవి స్టార్ట్ చేసింది ఈ సాంప్రదాయం. తన కాటికను తీసి పిల్లవాడికి దిష్టి తగలకూడదని ఆ పెట్టింది, అది సాంప్రదాయంగా వచ్చింది. సో నలుపు వస్తువు శనీశ్వరుడిది అనమాట, అందువలన అది నివారిస్తుంది, నరదృష్టిని హరిస్తుంది. కాబట్టి నల్లతాడు కట్టుకోవాలి, ఉప్పుతో నువ్వు చెప్పినట్టుగా దాన్ని చేసుకోవాలి.
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.